ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? పదమూడు అక్టోబర్ రెండు వేల పంతొమ్మిది నుంచి పంతొమ్మిది అక్టోబర్ రెండు వేల పంతొమ్మిది వరకు అంటే ఈ వారం ఉండే రాశి ఫలాలు ఎలా ఉన్నాయి వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఆర్థిక పరిస్థితి అనేది గతం కంటే మెరుగ్గా ఉండబోతుంది. మీరు ఎప్పటి నుంచో కొన్ని వివాదాలతో చాలా ఓర్పుగా ఉన్నారు. ఆ ఓర్పే ఆ సమస్యల నుంచి, వివాదాల నుంచి మీరు పరిష్కారం లభించే దిశగా ఈ వారం కనబడుతుంది. అలాగే వివాహ ఉద్యోగ ప్రయత్నాలు అనేవి తప్పకుండా మీకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఇక ఆస్తుల వ్యవహారాలలో ఇబ్బందులు ఏవైతే ఉన్నావో ఎప్పటి నుంచో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయే వారంగా మీకు ఉండబోతుంది. ఇక ఇంటి సంబంధించిన ఇంటి నిర్మాణం కానీ, లేదంటే ఏదైనా ఇంటికి సంబంధించిన కొనుగోలులో అవాంతరాలు ఏవైతే ఉన్నావో అవన్నీ అధిగమించే వారంగా కనిపిస్తుంది. ఇక వ్యాపారాలు చేసేవారికి వ్యాపారాలు విస్తరించుకుంటారు. అలాగే పెట్టుబడులు పెట్టే వాళ్ళకి పెట్టుబడులు తప్పకుండా మీకు సమకూరుతాయి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగంలో వారి యొక్క సమర్థత తప్పకుండా నిరూపించుకునే వారంగా కనిపిస్తుంది. ఇక పారిశ్రామిక వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆహ్వానాలు, కొత్త కొత్త ఆహ్వానాలు అందబోతున్నాయి. విద్యార్థులు మరింత ఉత్సాహంగా ఉండబోతున్నారు ఈ వారం. ఇక వారం ప్రారంభంలో కొంచెం ధనం ఖర్చు అయ్యే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే అనారోగ్య సూచనలు ఉన్నాయి. ఇక మిగతా వారంలో ఉండే రోజులన్నీ మీకు అన్ని అనుకూలంగా కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎరుపు, గులాబీ రంగులు దుస్తులు ధరించడం వల్ల మీకు మేషరాశి వారికి ఈ వారం చాలా అనుకూలత ఎక్కువ కనిపిస్తుంది. ఇక రెండో రాశి vrushaba rasi. మీరు ఎప్పటి నుంచో ఏదో ఆలోచిస్తున్నారు. ఆ అంచనాలు లేదంటే ఆ ఆలోచనలు నిజమయ్యే వారంగా కనబడుతుంది ఈ వారం. మీకు ఆర్థిక విషయాలు అనేవి మీకు చాలా అనుకూలంగా, ఆశాజనకంగా ఉంటున్నాయి. భూములు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేసే దిశగా మీరు వెళ్ళబోతున్నారు ఈ వారం. ఇక చేపట్టిన పనులు ఏవైతే ఉన్నాయో సకాలంలో పూర్తి చేసేవారుగా ఉన్నారు. శ్రమకు తగ్గిన ఫలితాలు ఈ వారం మీరు అందుకోబోతున్నారు. అలాగే ఉద్యోగం చేయాలనుకున్న వాళ్ళు నూతన ఉద్యోగ అన్వేషణ తప్పకుండా ఫలిస్తుంది. అలాగే మీరు ప్రముఖ వ్యక్తులను కలుసుకొని ముఖ్య విషయాలు ఏవైతే ఉన్నావో అవి చర్చించి వాటిలో విజయాన్ని సాధిస్తారు. ఇక ఆలయాలు సందర్శించే వారంగా కూడా కనిపిస్తుంది. దైవ దర్శనం తప్పకుండా ఉంటుంది. ఇక వ్యాపారం చేసేవారు లాభసాటిగా మీ వ్యాపారాలు ఉన్నాయి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులకు పని భారం తగ్గి ఊరట చెందేవారుగా ఉన్నారు. ఇక రాజకీయ వర్గాలు లేకపోతే రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విదేశీ పర్యటనలు చేసే వారంగా కనిపిస్తుంది. కాకపోతే వారంలో కొన్ని కుటుంబ చికాకులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు కనిపిస్తున్నాయి. దానివల్ల మీకు ఆరోగ్య భంగం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు ఆకుపచ్చ, నీలం రంగు దుస్తులు ధరించడం వల్ల మీకు మేలు కలుగుతుంది.
ఇక mithuna rasi. mithuna rasi వారికి ఆర్థిక పరిస్థితులు కానీ ఆర్థిక వ్యవహారాల్లో మీకు ఈ వారం పురోగతి లేదంటే లాభం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఎప్పటి నుంచో దీర్ఘకాలికంగా ఉన్న రుణ బాధలు ఏవైతే ఉన్నావో అవన్నీ తొలగిపోతాయి. అలాగే మీకు సలహాలు ఇచ్చేవారు కానీ మీ ఆప్తుల సలహాలు కానీ మీరు స్వీకరిస్తారు. వాటిని పాటించడం వల్ల మీకు లాభం కలుగుతుంది. అలాగే పరిచయాలు ఏవైతే ఉన్నావో కొత్త పరిచయాలు మరింత పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఆశ్చర్యకరమైన విషయాలను మీరు తెలుసుకోబోతున్నారు ఈ వారం. మీరు కూడా దైవ దర్శనాలు చేసుకునే సూచనలు కనిపిస్తున్నాయి. కోర్టు కేసులు ఏవైతే పాతకాలంలో ఉన్నాయో అవన్నీ ఇప్పుడు పరిష్కార దిశగా వెళ్ళబోతున్నాయి. దానివల్ల మీకు ఊరట లభిస్తుంది. మీ పలుకుబడి అనేది సమాజంలో పెరిగే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. వాహనాలు కానీ భూములు కానీ కొనుక్కునే లేదంటే సమకూర్చుకునే వారంగా కనిపిస్తుంది. అలాగే వ్యాపారం చేసే వారికి వ్యాపార విస్తరణలో ముందడుగు వేస్తారు మీరు. ఇక ఉద్యోగాలు ఎవరైతే చేస్తున్నారో ఉద్యోగస్తులకు ఒత్తిడి అనేది తొలగిపోతుంది. ఇక పారిశ్రామిక వర్గాలకు ఊహించిన ఆహ్వానాలు అందుకోబోతున్నారు. వారం మధ్యలో కొంచెం ధనం వ్యయం కనిపిస్తుంది. మీరు గులాబీ లేత ఆకుపచ్చ రంగులు ధరించడం వల్ల మీకు మేలు కలుగుతుంది. ఇక karkataka rasi. karkataka rasi వారికి అనుకున్న పనులు కొంత నెమ్మదిగా వెళ్ళినప్పటికీ వాటిని సంపూర్తిగా పూర్తి చేస్తారు ఈ వారం మీరు. అలాగే మీ ఆత్మీయులు ఎవరైతే ఉన్నారో వారి నుంచి శుభవార్తలు అందుకోబోతున్నారు. ఆస్తి వివాదాలు కానీ ఆస్తులకు సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ వారం మీరు పరిష్కరించుకోబోతున్నారు. ఇక ఏవైనా వస్తువులు, విలువైన వస్తువులు చేజారిపోయి ఉంటే వాటిని తిరిగి మీకు లభ్యమయ్యే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ ప్రముఖులతో పరిచయాలు మీకు కొత్త ఉత్సాహాన్ని ఇవ్వబోతుంది. అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో, దైవ దర్శనాల్లో ఈ వారం మీరు పాల్గొంటున్నారు. ఆర్థిక పరిస్థితి అనేది చాలా అనుకూలంగా ఉంది మీకు. మీరు చిన్ననాటి మిత్రులు కానీ లేకపోతే చిన్ననాటి పరిచయస్తులు కానీ లేదంటే మీ క్లాస్మేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కలిసి కష్ట సుఖాలను పంచుకునే వారంగా ఉంది. ఇక వ్యాపారాలు చేసేవారు గతం కంటే వ్యాపారాలు లాభసాటిగా వెళ్ళబోతున్నాయి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులకి ఆ ఒత్తిడి అనేది తొలగిపోతుంది. కళారంగంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సత్కారాలు జరగబోతున్నాయి. వారం చివరిలో కొన్ని వ్యయ ప్రయాసాలు, బంధువులతో విభేదాలు కలగబోతున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మీరు పసుపు రంగు దుస్తులు ధరించడం వల్ల మీకు లాభం చేకూరుతుంది. ఇక simha rasi. simha rasi వారికి వారం మొదట్లో కొన్ని వివాదాలతో కొన్ని ఇబ్బందులు కలిగే సూచనలు కనిపిస్తున్నాయి మీకు. అయితే క్రమేపీ పరిస్థితులు అనేవి మీకు అనుకూలంగా రాబోతున్నాయి. అలాగే ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంది. దూరపు బంధువుల నుంచి మంచి సమాచారం మీకు అందడం వల్ల లేదంటే వారిని కలుసుకోవడం వల్ల మీరు ఉత్సాహంగా గడిపే వారంగా కనిపిస్తుంది. అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో, అలాగే దైవ దర్శనాల్లో పాల్గొంటారు ఈ వారం మీరు. అలాగే వాహనాలు కానీ లేదంటే భూములు కొనే సూచనలు లేదా ఆలోచనలు, ప్రయత్నాలు మీరు చేయబోతున్నారు. మీరు కానీ వివాహానికి సంబంధించిన ఉద్యోగ ప్రయత్నాలు సంబంధించిన ఏదైనా చేస్తే తప్పకుండా కలిసి వచ్చే వారంగా ఉంది. ఇక వ్యాపారాలలో ఆశించిన లాభాలు, అంటే వ్యాపారం చేసేవారు ఎవరైతే ఉన్నారో మీరు ఎంతైతే ఆశిస్తున్నారో తప్పకుండా ఆ లాభాలు అందుకోబోతున్నారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులకు ఉన్నత హోదాలు తప్పకుండా దక్కే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక పారిశ్రామిక వర్గాలు ఎవరైతే ఉన్నారో ఒక కొత్త సమాచారం మీరు అందుకోబోతున్నారు. ఇక ఈ వారంలో కొంచెం శ్రమ పెరుగుతుంది, అయినా కూడా మీరు భంగపడకుండా ముందుకు వెళ్ళండి. తప్పకుండా మీకు అన్ని రకాల లాభాలు కలిగే సూచనలు ఉన్నాయి. ఎరుపు బట్టలు ధరించడం వల్ల మీకు చాలా లాభకరంగా ఉంది ఈ వారం. ఇక kanya rasi. kanya rasi వారికి ఈ వారంలో కొంచెం ఇబ్బందులు కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. అయినప్పటికీ కూడా వాటిని మీరు తప్పకుండా ఎదుర్కొంటారు. వాటిని అధిగమించే సూచనలు కనిపిస్తున్నాయి. పనులు అనుకున్న సమయానికే మీరు పూర్తి చేసేస్తారు. ఇక ఏదైనా వేడుకలో కానీ లేదంటే శుభ కార్యక్రమాల్లో పాల్గొనే సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్థిక లావాదేవీలు ఏవైతే ఉన్నాయో అవి మరింత మీకు అనుకూలంగా రాబోతున్నాయి. స్థిరాస్తి విషయంలో కొద్దిపాటి సమస్యలు ఉండేవి ఒకప్పుడు, అవి ఇప్పుడు తీరబోతున్నాయి. మీకు ఆ సమస్యలన్నీ పోయి మీరు మీకు అనుకూలంగా రాబోతున్నాయి. అలాగే తీర్థయాత్రలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఆశించిన ఉద్యోగాలు సాధించే దిశగా వెళ్ళబోతున్నారు. కాంట్రాక్ట్ వర్కర్స్ కానీ కాంట్రాక్టర్లు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా కాంట్రా కొత్త కాంట్రాక్టులు దక్కించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక గృహ నిర్మాణానికి సంబంధించిన ఏదైనా గృహ నిర్మాణం చేయాలనుకుంటే తప్పకుండా దానికి సంబంధించిన అడుగు ముందుకు వేస్తారు. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ ఉద్యోగంలో మీ సమర్థత అనేది తప్పకుండా గుర్తింపు లభించబోతుంది. అలాగే కళారంగంలో ఎవరైతే ఉన్నారో వారికి మరింత కలిసి వచ్చే సమయంగా ఉంది. కొంచెం అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు ఆకుపచ్చ రంగు కానీ లేదంటే నేరేడు రంగు దుస్తులు ధరించడం వల్ల మీకు మేలు కలగబోతుంది. ఇక tula rasi. tula rasi వారికి ఏ పని చేపట్టినా కూడా మీకు అందులో మీరు విజయాన్ని పొందబోతున్నారు. అలాగే కొత్త పనులను కూడా చేపట్టబోతున్నారు. ఈ వారం ఏ ఆలోచన చేసినా కూడా ఆ ఆలోచన అనేది తప్పకుండా నెరవేరే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. మీ నిర్ణయాలను కుటుంబ సభ్యులు కూడా అంగీకరించే వారిగా ఉన్నారు. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థుల శ్రమ తప్పకుండా ఫలిస్తుంది. తరచూ తీర్థయాత్రలు చేయాలనే ఆలోచనలు ఎక్కువగా వస్తూ ఉంటాయి, దానివల్ల మీరు లాభపడతారు. అలాగే ఆరోగ్యం అనేది ఎప్పటి నుంచో బాధిస్తున్న అనారోగ్యం మిమ్మల్ని ఇప్పటి వరకు కుంగదీసింది. అయితే ఆ ఆరోగ్యం అనేది కుదుటపడే సూచనలు కనిపిస్తున్నాయి. కొన్ని సమస్యలు ఎదురైనా కూడా మీరు చాకచక్యంగా పరిష్కరించుకునే దిశగా వెళ్ళబోతున్నారు. వ్యాపారాలు చేసేవారు మరింత లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఒత్తిడి నుంచి విముక్తి పొందే సూచనలు కనిపిస్తున్నాయి.
ఇక రాజకీయ వర్గాల వారికి ఆశ్చర్యకరమైన సంఘటనలు ఎదురవుతున్నాయి. వారం చివరిలో మిత్రులతో కలహాలు కానీ లేదంటే మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు గులాబీ, పసుపు రంగుల దుస్తులు ధరించడం వల్ల మీకు లాభం కలుగుతుంది. ఇక vruschika rasi vruschika rasi వారికి అనుకున్న పనులు సమయానికి పూర్తి చేసే సూచనలు కనిపిస్తున్నాయి. దూరపు బంధువులతో ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాబోతున్నారు. వాళ్ళ వల్ల ఇంట్లో సందడిగా ఉండబోతుంది. ఇక చిన్ననాటి మిత్రులు ఎవరైతే ఉన్నారో వారిని కలుసుకోబోతున్నారు. ఇక ఆర్థిక విషయాలు మరింత ఉత్సాహాన్ని ఇవ్వబోతున్నాయి. అలాగే సంఘంలో పేరు ప్రతిష్టలు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. మీ అభిప్రాయాలను కుటుంబ సభ్యులు కూడా గౌరవించే వారిగా ఉన్నారు. వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో వారికి లాభసాటిగా ఉండబోతున్నాయి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పదోన్నతి దక్కబోయే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక కళల్లో ఎవరైతే ఉంటారో వారికి అవకాశాలు అనేవి అప్రమితంగా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ వారం చివరిలో కొన్ని ధన వ్యయం కానీ అనారోగ్య సూచనలు కానీ కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. అలాగే గులాబీ, నేరేడు రంగుల దుస్తులు ధరించడం వల్ల మీకు లాభం కలగబోతుంది. ఇక dhanussu rasi dhanussu rasi వారికి ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా ఎదురైనా కూడా అధిగమించే వారిగా ఉంటున్నారు. ఇంటా బయట మీదే పై చేయిగా ఉండబోతుంది. అలాగే సన్నిహితులతో వివాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు సర్దుబాటు దిశగా వెళ్ళబోతున్నాయి. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అనుకూల ఫలితాలు రాబోతున్నాయి. ఇక చిన్ననాటి మిత్రులతో మీరు ఉత్సాహంగా వాళ్ళని కలుసుకొని ఉండబోతున్నారు. అలాగే వాహనాలు కానీ భూములు కానీ కొనుగోలు చేసే సూచనలు కనిపిస్తున్నాయి. నూతన పరిచయాలు సంతోషాన్ని కలిగిస్తాయి మీకు. ఆర్థిక పరిస్థితి మొదట్లో కొంచెం ఇబ్బంది కలిగించినా క్రమేపీ మీకు మంచి అవకాశాలను కానీ ఆర్థికంగా లాభాలను కానీ తెచ్చిపెట్టే సూచనలు కనిపిస్తున్నాయి. మీ పనులు ఏవైతే ఉన్నాయో మీరు చక్కగా పూర్తి చేస్తారు. ఇక వ్యాపారాలు చేసేవారికి అనుకూల వాతావరణం ఉంది. అలాగే ఉద్యోగం చేసేవారికి పని భారం అనేది కొంత తగ్గబోతుంది. ఇక పారిశ్రామిక వర్గాలు ఎవరైతే ఉందో వాళ్ళ శ్రమ కూడా ఫలించే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక వారం మధ్యలో కొంచెం అనారోగ్యం కలగబోతుంది. ఆ సన్నిహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో వివాదాలు ఉండబోతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మీరు ఆకుపచ్చ దుస్తులు ధరించడం వల్ల మీకు చాలా లాభం కలగబోతుంది. ఇక makara rasi makara rasi వారికి ఏ పని చేపట్టినా కూడా మీరు ఆ పనుల్లో ఆటంకాలను అధిగమించి తప్పకుండా పూర్తి చేస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరగబోతున్నాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకొని మీ ఆనందాన్ని పంచుకుంటారు. అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. శత్రువులను కూడా మీరు ఆకట్టుకునే దిశగా వెళ్ళబోతున్నారు. ఆర్థిక లావాదేవీలు గతం కంటే మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. కోర్టు వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. సభలు సమావేశాల్లో మీరు పాల్గొనబోతున్నారు. చిన్ననాటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి గుర్తు తెచ్చుకొని అవి మనకి ఎంతవరకు ఉపయోగపడగలవు అనే ఆలోచనతో ముందుకు వెళ్తారు. ఇక వ్యాపారాలు లాభసాటిగా ఉండబోతున్నాయి. ఇక ఉద్యోగాలలో గందరగోళం తొలగిపోతుంది. కళారంగం వారికి అనుకునే అవకాశాలు రాబోతున్నాయి. ఇక వారం మధ్యలో కుటుంబ చికాకులు ఎక్కువగా ఉన్నాయి. మీరు నీలం రంగు దుస్తులను ధరించడం వల్ల మీకు లాభంగా ఉంటుంది. ఇక kumba rasi kumba rasi వారికి ఆర్థిక ఇబ్బందులు అనేవి కొంచెం ఇబ్బంది కలిగించే సూచనలు కనిపిస్తున్నాయి. వారం అనుకున్న పనులు అవంతరాల వల్ల ముందుకు సాగవు. బంధువులు మిత్రులతో వివాదాలు, ఆలోచనలు స్థిరంగా ఉండవు. అలాగే కుటుంబంలో ఒత్తిడులు అనేవి తప్పకుండా పెరుగుతాయి. నిర్ణయాలలో తొందరపాటు పనికిరాదు. ఆస్తి వివాదాలతో సతమతమయ్యే వారంగా కనిపిస్తుంది మీకు. ఇంటి నిర్మాణాల్లో కొంత ప్రతిష్టంభన కనిపిస్తుంది. దూర ప్రాంతాల నుంచి అందిన సమాచారం మీకు కొంచెం ఊరట కలిగించే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం మందగిస్తుంది. వ్యాపారాలు నత్తనడకన సాగే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఉద్యోగాలలో అదనపు పని భారాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. మీరు విదేశీ పర్యటన చేస్తే ఆ విదేశీ పర్యటనలు వాయిదా వేసుకోవడం చాలా మంచిది. ఈ వారం చివరిలో మీకు శుభవార్తలు వినబోతున్నారు. అవన్నీ మీకు అనుకూలంగా ఉన్న ఈ వారం ఆకుపచ్చ రంగులు లేదంటే తెలుపు రంగు ఉన్న దుస్తులు ధరించడం వల్ల మీకు లాభం కలుగుతుంది. ఇక meena rasi meena rasi వారికి వీరికి ఇంతకాలం ఎదురైన కష్టాలన్నీ తొలగబోతున్నాయి. ఆర్థికంగా మరింత బలపడే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎటువంటి నిర్ణయం తీసుకున్నా కూడా కుటుంబ సభ్యులు తప్పకుండా అంగీకారాన్ని తెలుపుతారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యమైన పనులు విజయవంతంగా మీరు పూర్తి చేస్తారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. స్థిరాస్తి వివాదాలు ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఇక ఉద్యోగ ప్రయత్నాలు అనేవి ఫలించి నిరుద్యోగులకు ఊరట చెందే అవకాశాలు ఈ వారం ఎక్కువ కనిపిస్తున్నాయి. గృహం కానీ వాహన యోగాలు కానీ మీరు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎంతటి వారినైనా మాటలతో ఆకట్టుకుంటారు మీరు. వ్యాపారాలు మరింత లాభంగా ఉన్నాయి. ఉద్యోగాలలో మీ సమర్థత కానీ లేదా మీ ఉద్యోగ బాధ్యతను తప్పకుండా అందరూ గుర్తిస్తారు. ఇక రాజకీయ వర్గాలు ఎవరైతే ఉన్నారో ఊహించిన పదవులే దక్కుతాయి, దక్కే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే వారం చివరిలో కొంచెం వ్యయ ప్రయాసాలుగా కనిపిస్తున్నాయి. అనారోగ్యం కొంచెం మందగించే సూచనలు కనిపిస్తున్నాయి. గులాబీ తెలుపు రంగు బట్టలు ధరించడం వల్ల మీకు అంతా అనుకూలంగా ఉండబోతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే అన్ని రాశి ఫలితాలు. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోండి. ఒక్కొక్క రాశి ఒక్కొక్క విధంగా ఉంటుంది. మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి మీకు అనుకూలతలు అననుకూలతలు ఉన్నాయి కాబట్టి కొంత ఆరోగ్య భంగం ఉంది, అలాగే వ్యయ ప్రయాసాలు ఉన్నాయి కాబట్టి ఈ వారం కొంత స్తబ్దతగా, అంటే సగం మీకు అనుకూలంగా సగం అననుకూలంగా ఉండే కొన్ని రాశులు ఉన్నాయి. ఆ రాశిని బట్టి మీ రాశి ఏదైతే అంచనా వేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.